ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి క్యాలీఫ్లవర్ టమాటో కర్రీ అండి. క్యాలీఫ్లవర్ని ముందుగా కట్ చేసి అలా విడివిడిగా కొంచెం ఉప్పు పసుపు వేసి ఇది ఇలా ఉడకనివ్వాలండి. ఎక్కువసేపు కాదండి ఉడికేది, ఓన్లీ మరిగే వాటర్లో ఒక పొంగు వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆపేయాలి. చిన్న సైజు టమాటాలు 5, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక పచ్చిమిరపకాయ. ఆయిల్ అనేది హీట్ ఎక్కాక పోపు దినుసులు వేయాలి. మినప్పప్పు, పచ్చిపప్పు కొద్దిగా వేయాలి. కొద్దిగా ఆవాలు అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా అంటే జీలకర్ర యాడ్ చేయాలి. చూస్తున్నారా, కొద్దిగా జీలకర్ర యాడ్ చేయాలి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ఫ్రై అవ్వాలి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి. దీంట్లోకి ఇలా కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేయాలి. దీంట్లోకి 2 పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసి వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేయాలి. ఒక్కసారి ఇలా నేను చెప్పినట్టు ట్రై చేసుకోండి, సూపర్గా కుదిరిద్ది. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే స్మార్ట్ gayatri cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ పెడుతుంటాను. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మనం వీటిని చిల్లుల గిన్నెలో వేసుకొని వాటర్ అంతా వడవనివ్వాలి. దీంట్లో కొంచెం చన్నీళ్ళు అనేది ఇలా చల్లుకోవాలి. చన్నీళ్ళలో 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా పిసకూడదు. జస్ట్ ఇలా ట్యాప్ కింద పెట్టి ఇలా అంటే అయ్యే కిందకి కారిపోతాయి అన్నమాట వాటర్. ఇలా అనేది కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ అనేది మనకు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న టమాటోస్ అంతా దీంట్లో వేయాలి. టమాటోస్ వేసాం కదండి. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత ఉప్పు వేయాలి. ఇంత ఉప్పు అయితే సరిపోతుంది. నేను వచ్చేసి రాక్ సాల్ట్ వేస్తున్నాను, అందుకే పింక్ కలర్ ఉంది. మాది పింక్ సాల్ట్ అంటే రాక్ సాల్ట్. చూస్తున్నారా, ఇలా మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇది అనేది చాలా బాగుండిద్ది రాక్ సాల్ట్. చూస్తున్నారా, ఇదండి రాక్ సాల్ట్.
నేనైతే ఈ సాల్ట్ వాడతాను. అది వచ్చేసి ఒక కంపెనీ అండి. ఇది సేమ్ రాక్ సాల్ట్, ఇది వచ్చేసి టాటా వాడిది. రెండు వాడతాను నేను. రాక్ సాల్ట్ వాడితే మనకి హెల్తీగా ఉండిద్దంట, ఆరోగ్యానికి మంచిదని మేము రాక్ సాల్ట్ వాడతాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నారా, సాల్ట్ అనేది సూపర్గా ఉండిద్ది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం వేసి ఒకసారి మొత్తం ఇలా కలిసే విధంగా కలిపి ఒక 5 మినిట్స్ వరకు ఇవి మెత్తగా గుజ్జు అయ్యే వరకు మూత పెట్టి ఉంచాలండి. 5 మినిట్స్ మటు కంపల్సరీ ఉంచాలి. మీడియం టు సిమ్ ఫ్లేమ్లోనే ఉండాలండి. మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉడకాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే ఆ గుజ్జు ఈ మొత్తం ఆ వాటర్ అనేది ఇనికిపోద్ది, కూరలో మళ్ళీ ఎక్కువ వాటర్ అనేది పడతాయి. మనం ఇప్పుడు ఇలా చేసి చూడండి ఒకసారి. ఇది ఇలా పెట్టి సిమ్లో ఉంచితే చిన్నగా మగ్గిద్ది, బాగుండిద్ది. చూస్తున్నారు ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత మూత తీయాలి. ఇలా కొద్దిగా ఇలా గుజ్జు గుజ్జుగా కనపాలి. చూస్తున్నారా, అసలు కలర్ అనేది చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. సూపర్గా ఉండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఫ్రై అయ్యాక కొద్దిగా మనం కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు, ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు తీసుకోవాలి. ఇలా పొట్టు తీసేసి తీసుకోవాలి. మేము పెద్ద పెద్ద పాయలండి ఇవి. సో నేను వచ్చేసి ఒక 7-8 రెమ్మలు తీసుకున్నాను. దీంట్లో ఇలా వేసి ఫ్రై చేయాలి. సూపర్గా ఉండిద్ది. ఇవి ఉడకాలన్నమాట. తాలింపులో వేస్తే వెర్రగా అవుతాయి కదా, అలా వేయకుండా ఇలా ఉడికేటప్పుడు వేస్తే మంచి టేస్ట్ వచ్చిద్ది. ఇప్పుడు దీంట్లోకి బాయిల్ చేసి ఉన్న క్యాలీఫ్లవర్ ముక్కలన్నిటిని వేసేయాలి. చక్కగా మొత్తం వేసేసి ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేయాలి. దీంట్లో కొద్దిగా గరం మసాలా వేయాలండి. వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ అది. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, మొత్తం ఈ మసాలాలన్నీ కలిసే విధంగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇలా మొత్తం కలిసే విధంగా కలిపాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసి ఇప్పుడు మొత్తం కలిసే విధంగా కలిపి ఒక 2 మినిట్స్ మూత పెడితే సరిపోతుందండి. తర్వాత కారం అనేది యాడ్ చేద్దాం. ముందు మసాలా మగ్గాలి కాబట్టి ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు మూత పెడితే సరిపోతుంది. మూత తీసి చూసారా, ఇలా ఒకసారి కలుపుకొని దీంట్లో స్పూన్ కన్నా కొంచెం తగ్గించి కారం వేసి ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోనే చికెన్ మసాలా కొంచెం యాడ్ చేయాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుండిద్ది. పుదీనా, కొత్తిమీర అంతేనండి, మనకి ఎంత నచ్చిన క్యాలీఫ్లవర్ టమాటో కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కారం వేసాం కదా, 1 సెకండ్ వరకు మూత పెట్టి ఫ్రై మగ్గనిస్తే సరిపోతుంది. 1 సెకండ్ సరిపోతుంది. అంతేనండి. స్టవ్ ఆపేసి ఇలా ఒక గిన్నెలో పెట్టుకుంటే మనకు నచ్చిన మెచ్చిన ఎంతో ఇష్టమైన క్యాలీఫ్లవర్ టమాటో కర్రీ రెడీ అండి. ఎవరు ఎంత ఇష్టం లేని వాళ్ళకైనా ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా కుదిరిద్ది. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ కానీ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళీ వేరే వారితో మళ్ళీ కలుస్తాను.